కార్తీక్ మీ నాన్న అంటూ శౌర్యకు చెప్పిన నరసింహ, కార్తీక్ ని నాన్న అని పిలిచిన శౌర్య,షాక్లో జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది అసలు? కార్తీక్ మీ నాన్న అంటూ శౌర్యకు నరసింహ చెప్పడం ఏంటి? మరి కార్తీక్ నాన్న అని పిలిస్తే జ్యోత్స్న ఎలా రియాక్ట్ అయింది? మరి దీప ఏమీ అనలేదా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా దీప హోటల్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఇంకా మధ్యదారిలో నరసింహ ఆపి చాలా మాటలే అంటాడు. శౌర్యని ఎప్పుడు ఇస్తున్నావు నాకు? ఇంతకీ శౌర్య నాకు పుట్టిందేనా? నాకు పుట్టిందైతే ఖచ్చితంగా ఇచ్చేస్తావులే. ఒకవేళ నాకు గనక శౌర్యలో ప్రవహించే రక్తం నాది కాకపోతే ఒక్క మాట చెప్పు, మళ్ళీ నీ జోలికి రాను అంటూ ఇంకా నరసింహ మాట్లాడేసరికి దీపకు ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి ప్రతిసారి వచ్చి వెళ్ళిపోతున్నాడు, ఇలాగే రోజులు గడిచిపోతాయి అని అనుకుంటున్నావేమో. ఈసారి వచ్చినా గానీ ఖాళీగా మాత్రం వెళ్ళను, ఖచ్చితంగా శౌర్యం తీసుకునే వెళ్తాను. నీకు ఇదే చివరి అవకాశం దీప. ఒక వారం రోజుల్లో ఆలోచించుకుని శౌర్య నా కూతురా, నా కూతురంటే నాకు ఇచ్చేసే, కాదు అంటావా, నీది శౌర్య నీ కూతురు కాదు అని చెప్పేసే, ఇంకా మళ్ళీ నీ జోలికి రాను అంటూ ఇంకా అక్కడి నుంచి నరసింహ వెళ్ళిపోతాడు. దీప ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా శౌర్యని వారం రోజుల పాటు స్కూల్కి వెళ్ళొద్దని చెప్పనగానే ఇంకా కార్తీక్ ఎందుకనేసరికి ఊరు వెళ్దాము అని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఊరు వెళ్ళడం ఎందుకు, అక్కడ మీకోసం అంటూ ఏమీ లేనప్పుడు మీరు వెళ్ళవలసిన అవసరం లేదు కదా అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి లేదు బాబు చిన్న చిన్న పనులున్నాయంటూ ఇంకా దీప లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటే శౌర్య నా మీద కోపమా అని చెప్పాను కానీ అవును కార్తీక్ నువ్వు వస్తానని రాలేదేంటి అని చెప్పాను కానీ చిన్న పని పడిందమ్మా అందుకే రాలేకపోయాను, లేదంటే శౌర్యను వదిలి కార్తీక్ ఉండగలడా, నీ ఫ్రెండ్ నీ నువ్వు సంతోషంగా ఉండాలనే కదా కోరుకుంటాడు అని చెప్పనేసరికి సరే ఫ్రెండు అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్తాడు. ఇంకా లోపలికి వెళ్ళి సుమిత్రతో మాట్లాడి సరే ఇంకా నేను వెళ్ళి వస్తానంటూ వెళ్ళిపోతాడు. రోజు నరసింహ స్కూల్ దగ్గర చూస్తాడు, శౌర్య మాత్రం కనిపించదు. ఇంక ఇలాగే ఇంటి దగ్గర ఉండడం కంటే స్కూల్కి పంపించేయడమే మంచిదేమో అని చెప్పి అనుకుంటుంది. కానీ ఎందుకులే ఎప్పుడైనా సరే తీసుకుని వెళ్ళిపోతాడేమో అని చెప్పి ఇంక ఏం చేయాలో అర్థం కాక హోటల్ దగ్గరికి వెళ్ళిపోయి శౌర్యని ఇంటి దగ్గరే వదిలేస్తుంది. ఇంకా ఒక రోజైతే నరసింహ రోజు రోజు ఇది పిల్లని ఇస్తానంటుంది, ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఇది నాకైతే బిడ్డనిచ్చేటట్టు కనిపించడం లేదు. ఒకవేళ ఇది బిడ్డని ఇచ్చినా కానీ ఆ శౌర్య నా దగ్గర ఉండదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ వెమ్ అమ్మ వెమ్మడే వచ్చేస్తుంది. సో దీనికి బుద్ధి రావాలి. శౌర్య దాని దగ్గర ఉన్నా కానీ రోజు రోజు అది నరకం అనుభవించాలి. అలా అనుభవించాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ కార్తీక్ కార్తీక్ ఉన్నాడు కదా, నీ తండ్రి కార్తీక్ అని శౌర్యకు చెప్తాను, అప్పుడు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అని చెప్పి ఇంకా నరసింహ అయితే ఒక డ్రైవర్ని పంపిస్తాడు. ఇంకా బయట ఆడుకుంటూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు పాప బయటకు వస్తుందా అని బాల్తో ఆడుకుంటూ ఆడుకుంటూ బాల్ బయటకు వెళ్ళిపోవడంతో బయటకు వెళ్ళిపోతుంది శౌర్య అయితే. అలా వెళ్ళిపోయేసరికి ఎప్పుడూ స్కూల్ దగ్గర కనిపించే డ్రైవర్ బయట కనిపిస్తాడు. ఏంటి అంకుల్ ఎలా వచ్చారు అని చెప్పాను కానీ నీకోసమే నిన్ను మీ అమ్మ తీసుకురమ్మంది అని చెప్పనేసరికి అమ్మ ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పింది కదా అని చెప్పాను కానీ ఎందుకు నన్ను ఎక్కడ తీసుకువెళ్తారు అని చెప్పనేసరికి మీ అమ్మ నీకు అబద్ధం చెప్తుంది, మీ నాన్న ఎవరో ఎక్కడుంటాడో నాకు తెలుసు అని చెప్పాను కానీ మా నాన్న గురించి మీకు తెలుసా అంకుల్, ఎవరు మా నాన్న అని చెప్పాను కానీ రా నాతో రా చెప్తాను అని చెప్పనేసరికి నేను ఎవరితోని రాను అంటూ వెళ్ళబోతూ ఉండగా సరే సరే నేను ఎక్కడికి తీసుకువెళ్ళనులే, మీ నాన్న ఎవరో కాదు కార్తీకే అని చెప్పనేసరికి ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతుంది. కార్తీక్ మా నాన్నేంటి, నా ఫ్రెండ్ కదా అని చెప్పాను కానీ మీ నాన్న కాబట్టే నీకు దగ్గరగా ఉండాలని మీ అమ్మ నిజాన్ని దాచిపెట్టినా కార్తీకే నీకు ఫ్రెండ్గా దగ్గరగా ఉంటున్నాడు, అందుకే కదా నీకు ప్రేమగా చూసుకుంటున్నాడు, నీకు అన్నీ కొనిపెడుతున్నాడు, స్కూల్లో కూడా జాయిన్ చేశాడు అంటూ ఇంకా ఆ డ్రైవర్ చెప్పేసరికి ఒక్కసారిగా శౌర్య ఆలోచించుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. ఇంకా వెనకాలే నరసింహ ఉండి ఏంట్రా చెప్పేసావనగానే నువ్వు చెప్పినట్టు చెప్పమన్నట్టే చెప్పాను అని చెప్పనేసరికి ఇప్పుడు ఉంటది దీపకు అని చెప్పి ఇంకా నరసింహ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శౌర్య ఇంటి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నిజమే కదా, కార్తీక్ నిజంగా నా నాన్న, అందుకనేనా నాకు చిన్న కష్టం వచ్చినా చూడలేడు, నేను సంతోషంగా ఉండడానికి ఏదైనా చేస్తాడు, నాకు అన్నీ కొనిపెడతాడు, స్కూల్లో ఉంటాడు, అంత ప్రేమగా చూసుకుంటాడు, నా ఫ్రెండ్ కా మా నాన్న అని చెప్పి ఇంకా శౌర్య ఇంటికి దీప వచ్చినా కానీ ఏం మాట్లాడదు. దీప తన పని తను చూసుకుంటుంది. ఏం చేసావు శౌర్య అని చెప్పాను కానీ ఏం చేశానమ్మా, ఇంటి దగ్గర ఆడుకున్నానంతే అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఎక్కడికి వెళ్ళకూడదమ్మా అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళలేదమ్మా అని చెప్పి ఇంకా శౌర్య చెప్పేసరికి దీప సరే అయితే అని లోపలికి వెళ్ళిపోతుంది. బయట ఉయ్యాల్లో కూర్చుని దర్జాగా ఉయ్యాల ఊగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే పారిజాతం జ్యోత్స్న ఇంట్లోంచి బయటకు వచ్చి బయట గార్డెన్లో కూర్చుని మాట్లాడుకుందామని బయటకు వస్తారు. ఇంకా ఉయ్యాల్లో కూర్చుని ఊగుతూ ఉండేసరికి దాని దర్పం చూసావా, దాని పొగరు ఎంత పొగరుగా ఉయ్యాలు ఊగుతుందని చెప్పాను కానీ దాని గురించి ఎందుకు రాని, బావ గురించి చెప్పు, బావను నా గ్రిప్లో పెట్టుకోవాలంటే ఏం చెయ్యాలో చెప్పు అని చెప్పనేసరికి ఏం చెప్పడమో ఏం చేయడమో నాకేమీ అర్థం కావట్లేదు, మీ బావను చూస్తే రోజు రోజుకి నీకు దూరం అయిపోతాడని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా పారిజాతం జ్యోత్స్నతో మాట్లాడుతుండగానే ఈలోపు కార్తీక్ అయితే కారు వేసుకుని వస్తాడు. కారు సరాసరి లోపల పెట్టేయడంతో కారు దిగి బావా అంటూ ఇంకా జ్యోత్స్న వచ్చేలోపే ఇంకా కారులోంచి దిగడంతోటే దూరం నుంచి చూసిన శౌర్య పరుగు పరుగున వస్తుంది. అప్పుడే దీప ఇంట్లోంచి బయటకు వస్తూ ఉంటుంది. నాన్న అంటూ వెళ్ళి కార్తీక్ని పట్టుకునేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. కార్తీక్తో సహా జ్యోత్స్న, పారిజాతం, ఇటు దీప మొత్తం షాక్ అయిపోతారు. ఏంటే కార్తీ మా బావను పట్టుకుని నాన్న అంటున్నావని చెప్పాను కానీ మా నాన్నే నా ఫ్రెండ్ కాబట్టి, కార్తీక్ నా నాన్న కాబట్టి అని చెప్పనేసరికి ఎవరు చెప్పారే, మీ అమ్మ చెప్పిందా అని చెప్పాను కానీ కాదు, స్కూల్ దగ్గర ఉండే డ్రైవరు ఇందాక వచ్చి డ్రైవర్ అంకులే చెప్పాడు మా అమ్మ అబద్ధం చెప్తుందని, కార్తీకే మీ నాన్నని నాకు చెప్పారు అని చెప్పనేసరికి ఇంకా సుమిత్ర కూడా బయటకు వస్తుంది. ఇంకా జోష్ని ఏదో మాట్లాడదాం అనుకునే లోపే ఇంకా సుమిత్ర శౌర్యం తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. దీప అక్కడికి వస్తుంది. బాబు క్షమించండి, ఎవరో పొరపాటుగా చెప్పుంటారని చెప్పాను కానీ ఎవరో ఎందుకు చెప్తారే, నువ్వే చెప్పుంటావు. శౌర్యకు తండ్రి లేడనే కదా ఆ నరసింహగాడు ఎలాగా నిన్ను భర్త భార్యగా ఏలుకోడు కాబట్టే కార్తీక్ని తండ్రిని చేసేస్తే నువ్వు కార్తీక్ని పెళ్లి చేసేసుకుందామనే కదా, నా మనవరాలు ఇలా ఒంటరిగా ఉండిపోవాలనే కదా నువ్వే చేస్తున్నావు ఇదంతా అంటూ ఇంకా పారిజాతం మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారండి, నాకు అసలు అలాంటి ఉద్దేశం లేదు అని చెప్పాను. కానీ అలాంటి ఉద్దేశం లేనప్పుడు శౌర్యను మా బావకి ఎందుకు దగ్గర చేశావు? మా బావ శౌర్య ఎందుకంత కలిసి ఉంటున్నారు, ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ఎందుకు ఉండాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, అసలు నేను సౌ కార్తీక్ బాబుని శౌర్య దగ్గరికే రావద్దని చెప్తున్నాను, కానీ దాని గురించే బాబు వస్తున్నారు అంతే తప్ప మీరు అనుకునే ఉద్దేశం లేదు అని చెప్పాను. కానీ ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు మీరు, ఏంటత్తయ్య అదేదో పసి మనసు, ఎవరో ఏదో చెప్పుంటారు, ఆ డ్రైవరే అదే చెప్పుంటాడు అంతే తప్ప దానికి దీపనంటే ఏం చేస్తుంది, దీపకి ఏం తెలుసు అని చెప్పాను. కానీ తను నువ్వు అలా వెనకేసుకు రావడం బట్టే అమ్మా ఇంతవరకు వచ్చింది. అసలు ఆ శౌర్య ఎవరు, శౌర్య కార్తీక్ బావకి అసలు ఎందుకు దగ్గర అవ్వాలి అంటూ జ్యోత్స్న గొడవ పెడుతుంది. మరి ఇప్పుడు శౌర్యకు తన తండ్రి కార్తీక్ కాదని ఎవరైనా చెప్తారా? మరి శౌర్య ఇదంతా వింటుందా? మరి కార్తీక్ కాదు నరసింహ అన్న విషయం చెప్పాలనే కదా నరసింహ ఇదంతా చేశాడు. మరి దీప అదే పని చేస్తుందా? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ ఇయర్ రింగ్స్. ఇవి నేను తీసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అవుతుంది. కానీ అవి చెక్కుడు అవి ఎంత బాగున్నాయో చూసారా. నేను డైలీ యూజ్ చేస్తున్నాను, కానీ ఎక్కడ కూడా ఫినిషింగ్ కరగకుండా అవి ఎక్కడ కూడా ఏమీ కాకుండా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా అలానే ఉన్నాయి. అవి సుమారుగా ఫైవ్ గ్రామ్స్ అలా ఉంటాయి. కానీ డైలీ యూస్కి మాత్రం చాలా బాగున్నాయి. నేను డైలీ ఈ ఇయర్ రింగ్స్ తోటే ఉంటాను. కానీ చాలా బాగా చెక్కుడు అది చూసారు కదా, డిజైన్ ఎంత బాగుందో. ఇవి నేను లలిత జ్యువెలరీలో తీసుకున్నాను.
తీసుకుని చాలా రోజులైనా కానీ ఎక్కడా కగ్గడం కానీ, అంటే ఒక్కొక్కసారి మనం గోల్డ్ రింగ్స్ తీసుకున్నా కానీ అవి త్వరగా మన ఒంటి వేడి వల్ల అలా త్వరగా నలుపైపోతాయి. కానీ నేను తీసుకున్నప్పుడు ఏ ఫినిషింగ్ అయితే ఉందో ఇప్పటికి కూడా అదే ఫినిషింగ్ ఉంది. చూసారు కదా, చూస్తున్నారు కదా కింద వేలబడుతున్న మువ్వలు అవి అవి నేను పెట్టుకున్నప్పుడు లైట్గా సౌండ్ రావడం, అవి నా చెవులకి వినిపించడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి, ఎక్కడా కూడా ఏమీ డ్యామేజ్ రాలేదు. చాలా ఇయర్ రింగ్స్ మీద ఎనామిల్స్ ఉంటాయి, కానీ మనం డైలీ యూస్కి ఎప్పుడూ కూడా ఎనామిల్ లేకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే మనం డైలీ పెట్టుకునేవి మనం రోజు స్నానం చేసినప్పుడు ఏదో రకంగా తడి తగులుతూనే ఉంటుంది. అలా తడి తగలడం వల్ల ఒక్కొక్కసారి ఎనామిల్ పోయే అవకాశం కూడా ఉంది. సో మనం ఎప్పుడైనా ఇలా డైలీ యూస్కి ఏవైనా పెట్టుకోవాలి అంటే ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో తీసుకుంటే మనకు సింపుల్గా ఉంటాయి, డైలీ యూస్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం పెద్ద సైజ్ తీసుకున్నా కానీ మనం పడుకుని లేచినప్పుడు కూడా అవి డ్యామేజ్ అవ్వడానికి లేదంటే విరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇలా ఫైవ్ సిక్స్ గ్రామ్లో తీసుకోండి. ఇవి చాలా బాగా నాకు నచ్చి తీసుకున్నాను, కానీ ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కలగలేదు. ఇలా మరెన్నో మోడల్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.